Allu Arjun ఫ్యామిలీకి సోషల్ మీడియాలో ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన ఫ్యామిలీ మూమెంట్స్ ఎప్పుడొచ్చినా కూడా నిమిషాలలో వైరల్ అయిపోతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు అయాన్, ఆర్హాలు తమ క్యూట్నెస్తో నెటిజన్లను ఫిదా చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం అల్లు స్నేహారెడ్డి తన ఇద్దరు పిల్లలతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. వెకేషన్లోని కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా షేర్ చేసిన స్నేహ కొడుకు అయాన్ పాట పాడుతున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని పంచుకున్నారు. ఆ వీడియో నెటింట్లో వైరల్ అవుతోంది. షారుఖ్ ఖాన్ గారి రీసెంట్ బ్లాక్ బస్టర్ అయిన డంకీలోని లుట్పుట్ గయా సాంగ్ని పాడాడు అల్లు అయాన్. బాలీవుడ్ పేజెస్ కూడా అయాన్ వర్షన్ అంటూ ఆ వీడియోని షేర్ చేయడంతో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ స్పందించారు. షారుఖ్ ఖాన్ స్వయంగా తన ట్విట్టర్ వేదికగా thank you little one, నీలో ఫ్లవర్ అలాగే ఫైర్ రెండూ ఉన్నాయి. ఇప్పుడు నా పిల్లల్ని అల్లు అర్జున్ శ్రీవల్లి పాట పాడడానికి ప్రాక్టీస్ చేయిస్తాను హహా అంటూ పోస్ట్ చేశారు షారుఖ్. షారుఖ్ పోస్ట్ చూసిన Allu Arjun, Shahrukh ji so sweet of you, me sweet మెసేజ్కి హంబుల్గా ఫీల్ అవుతున్నాను, లాట్స్ ఆఫ్ లవ్ అంటూ రిప్లై ఇచ్చారు. షారుఖ్ బన్నీల ట్వీట్స్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి.